కప్పస్తంభం అనగానే సింహాచల క్షేత్రం గుర్తొస్తుంది. అయితే వాడుకలో కప్పస్తంభంగా మారింది కానీ అసలు పేరు అది కాదు. నారసింహుడి సన్నిధిలో ప్రత్యేకమైన కప్పస్తంభం గురించి ఈ వీడియోలో చూద్దాం. యాదగిరిగుట్టలో యోగ నరసింహుడిగా, వేదాద్రిలో లక్ష్మీ నరసింహునిగా నరసింహస్వామిని అనేక రూపాల్లో భక్తులు ఆరాధిస్తారు. దశావతారాల్లో విడి అవతారాలైన వరాహి, నరసింహావతారాలు రెండూ కలిసి వారాహ నరసింహుడిగా కనిపించటం సింహాచల క్షేత్రం ప్రత్యేకత. వరాహ ముఖం, మానవ శరీరం, సింహపు తోకతో కూడిన స్వామివారి శరీరం ఇంకెక్కడా కనిపించదు. దీని వెనుకున్న పురాణగాథ ఏంటంటే, ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు ఎంత బాధలకు గురిచేస్తున్నా అతను చలించక మరణించకపోయేసరికి ప్రహ్లాదుడిని సముద్రంలో ముంచి పైకి లేవకుండా ఒక పర్వతాన్ని పెట్టమని హిరణ్యకశిపుడు ఆజ్ఞాపించాడు. రాక్షసులు ప్రహ్లాదుని సముద్రంలో ముంచి పర్వతాన్ని పెట్టే క్రమంలో ప్రహ్లాదుడు శ్రీహరి శ్రీహరి అని తలచాడు. అప్పుడు అయ్యో నా భక్తుడు ఎక్కడ కందిపోతాడో అని శ్రీమన్నారాయణుడు గరుత్మంతుడిని అధిరోహించి వచ్చి రాక్షసుల చేతిలో ఉన్న ఆ పర్వతాన్ని ఊదాడు. అప్పుడు ఆ పర్వతం దూరంగా పడింది. ఆ పర్వతాన్ని ఆకాశం నుండి చూస్తే సింహరూపంలో కనపడుతుంది. అది సింహము వంటి కొండ కాబట్టి సింహాచలం అని పిలుస్తారు. ప్రహ్లాదుడిని చూసి నారాయణుడు, ఇప్పుడు నువ్వు నన్ను ఏ రూపంలో చూశావో అదే రూపంలో రాబోవు కాలంలో నీ తండ్రిని సంహరించిన పిదప నీవు రాజ్యమేలి పుత్ర పౌత్రాదులను చూసుకొని వానప్రస్థానానికి వచ్చిన తర్వాత సింహాచలంలో నన్ను ప్రతిదినమూ సేవించుము. అప్పటి వరకు నేను సింహాచలంలో ఒక పుట్టలో ఇలాగే ఉంటానని శ్రీమన్నారాయణుడు వరాహ నరసింహునిగా సింహాచలంలో స్వయంభువుగా ఆవిర్భవించాడు. చాలా కాలం తర్వాత కృతయుగంలో ప్రహ్లాదుడు సింహాచలం చేరి ప్రతిరోజూ నరసింహస్వామిని పూజించుచూ ధన్యుడయ్యాడు. ప్రహ్లాదుని తర్వాత స్వామి అక్కడే ఉండిపోవుట వలన మళ్లీ చుట్టూ పుట్ట చేరిపోయింది. మరలా త్రేతాయుగంలో పురూరవ చక్రవర్తి ఆకాశ మార్గంలో వెళ్తున్నప్పుడు పుష్పక విమానం సింహాచల కొండ దగ్గర కదలలేదు. ఆశ్చర్యపోయిన ఆ చక్రవర్తి కారణము కొరకై ఆలోచించగా అతనితో ఉన్న ఊర్వశి అక్కడ స్వామివారు ఉన్నారని తెలపగా స్వామి కోసం అన్వేషించారు. మూడు రోజులు గాలించిన పిమ్మట పుట్టలో నరసింహస్వామి వారి దర్శనమైంది. ఆ పుట్టని పాలతో కరిగించి ఆలయ నిర్మాణము జరిపి పుట్టలో ఎంత మట్టి ఉందో అంత చందనముతో అలంకరించి ఒక్క అక్షయ తదియ నాడు మాత్రమే చందనమును వలిచి భక్తులకు నిజరూప దర్శనమని స్వామి తెలిపాడు. ఈ విధముగా సింహాచల క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. బయట నుంచి చూస్తే ఈ ఆలయం ఓ కోటలా ఉంటోంది. సింహాచల దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్టు తూర్పు ముఖముగా కాకుండా పడమర వైపు ముఖద్వారం ఉంటోంది. సాధారణంగా తూర్పున ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వార విజయాన్ని ఒసుగుతుందని నమ్మకం.
పడమర ముఖంగా ఉన్న మహాగోపురం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తే ప్రదక్షిణకు వీలైన మూడు ప్రాకారాలతో, ఐదు ద్వారాలతో, నాట్య, ఆస్థాన, భోగ మండపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. ఈ ఆలయంలో కప్పస్తంభం చాలా ప్రత్యేకం. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉన్న ఈ కప్పస్తంభానికి మూల విరాటికి మించిన ప్రఖ్యాతి ఉంది. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో ఉంది. సంతాన గోపాల యంత్రాన్ని ప్రతిష్ఠించిన పైన కప్పస్తంభాన్ని ఏర్పాటు చేశారు. అందుకే ఈ స్తంభాన్ని కౌగిలించుకున్న దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. సంతానం కోసం మాత్రమే కాదు, మానవ సహజమైన కోరికలు కోరుకుని ఈ స్తంభాన్ని ఆలింగన చేసుకుని మొక్కులు చెల్లిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. వాస్తవానికి ఇక్కడ మొక్కుబడులు చెల్లించినందున కప్పమ స్తంభము అని పిలిచేవారు. కాలక్రమేణా అది కప్పస్తంభం అయిపోయిందన్నమాట. ఇక ఇక్కడ ఉత్సవమూర్తులను షడ్భేరులు అంటారు. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు ఉత్సవమూర్తి అన్నమాట. గోవిందరాజులు, కౌతకమూర్తి మదనగోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, స్నపన అనగా స్నానం చేసే మూర్తి, యోగానంద నరసింహుడు, బలిమూర్తి సుదర్శన చక్ర పెరుమాళ్, ఇవన్నీ స్వామివారి విభిన్న రూపాలు. మూల విరాట్టు మాత్రం వరాహ నరసింహ ప్రహ్లాద మందిరం మధ్యలో చందనం పూతతో లింగాకారంలో దర్శనమిస్తారు. ఇందులో స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంది. మూల విరాట్ ఇరువైపులా శ్రీదేవి, భూదేవి ఉంటారు. ఇక్కడ కళ్యాణోత్సవం, చందనోత్సవం, ధనుర్మాసోత్సవం, వారోత్సవం, మాసోత్సవం ఎన్నో జరుగుతాయి. వీటిల్లో చందనోత్సవం ప్రధానమైనది.